నా బిడ్డని చంపేశావు కదా చివరికి. వాడు చేసిన పాపం నిన్ను చేసుకోవాలనుకోవటమా? ఏదైనా ఉంటే ముందే చెప్పాలి. చేతిలో చేయి వేసి ప్రమాణం చేసి నిన్ను తప్పితే వేరే వాళ్ళు చేసుకుంటాను ఎన్నిసార్లు అడుగుంటాడు పిచ్చోళ్ళలాగా నిన్ను చేసుకుంటా చేసుకుంటా చేసుకుంటాను చేతిలో చేయేసి ఎన్నిసార్లు చెప్పుంటావు? నాకు ఎన్నిసార్లు చెప్పుంటావు? చివరికి వాడిని పిచ్చోని చేసి ఎదవని చేసి చంపేసావు కదే. నిండు జీవితం ఎంతో అనుభవించాల్సిన వాడు నీ పిచ్చిలో పడి వాడు గుండె ఆగిపోయింది కదా. ఈ పాపం ఊర వదలదు, గుర్తుంచుకో. మా క్షోభ, మా కడుపు కోత నీ జీవితాంతం నిన్ను వెంటాడుతుంటుంది. నీకు అది శాపంగా మారుద్ది. నువ్వు ఎవరో వాళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా నువ్వు విధవరాల కింద లెక్కే. ఇద్దరు చంపేశావు నువ్వు.